హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే అన్నిటికంటే ముందు ఈరోజు అందరికీ నా తోటి సోదర సోదరీమణులందరికీ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ మీ మీ అన్నలకు తమ్ముళ్లకు ఖచ్చితంగా రాఖీలు అయితే కడతారు కదా ఫ్రెండ్స్. ఈరోజు నేనైతే ఈ రక్షాబంధన్కి స్పెషల్గా మనం బయట నుండి తెచ్చుకునే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకునేలాగైతే రస్మలై స్వీట్ అయితే చేస్తున్నానండి. ఇది చాలా తక్కువ ఖర్చుతో చాలా టేస్టీగా స్వీట్ షాప్లో అంత టేస్ట్ అయితే వస్తుందండి, కానీ ఖర్చు మాత్రం చాలా తక్కువ అవుతుంది. ఈరోజు నేను ఈ స్వీట్ అయితే చేసి చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ఈరోజే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అంటే బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా కొత్తగా చూసేవాళ్ళు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మనం నేను ఈ రస్మలై స్వీట్ అనేది ఎలా చేశాను అనేది అయితే మాత్రం చూపించేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, దీనికోసం నేను ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఒక ముప్పావు లీటర్ వరకు అయితే పాలు పోసుకుంటున్నానండి. ఈ పాలు ఫస్ట్ మనం కాగబెట్టుకోవాలి. మన దగ్గర వెనిగర్ ఉన్నా లేదంటే నిమ్మకాయ ఉన్నా పర్వాలేదండి. నేనైతే నిమ్మకాయ తీసుకుంటున్నాను. పాలు బాగా కాగిన తర్వాత ఈ పాలనైతే మనం విరగొట్టుకోవాలి కదా. ముందు ఫస్ట్ అయితే పాలు కాగనిద్దాం. మనకు పాలు అయితే మరగడం స్టార్ట్ అయ్యాయి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇట్లా కొంచెం ఇవి బాగా రెండు మూడు సార్లు పొంగి పచ్చివాసన పోయాయి అనుకునే వరకు అయితే మాత్రం కాగబెట్టుకోవాలండి. పొంగు వచ్చిన వెంటనే మాత్రం వెనిగరైనా నిమ్మరసమైనా వేయొద్దు. సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్ట్ఫుల్గా అయితే ఈ స్వీట్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం అస్తమానం ఇప్పుడు ఇదే స్వీటు ఈ రస్మలై మనం షాప్స్లో కొనాలంటే కేజీ ఆరు వందల వరకు కూడా ఉందండి. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఇంట్లో జస్ట్ పాలు, పంచదార, మిగతా ఇంగ్రీడియంట్స్ అంతగా ఉన్నా లేకపోయినా ఇంపార్టెంట్ ఏం కాదు, టేస్ట్ మాత్రం తగ్గదు.
ఇట్లా ఏమైనా సందర్భాల్లో మనకు కొంచెం అవసరం ఉంది అనుకున్నప్పుడైతే వంద రూపాయలు ఖర్చు పెడితే మాత్రం మనకు ఒక మూడు వందల గ్రాములు నాలుగు వందల గ్రాములు అర కేజీ సుమారు అయితే మాత్రం స్వీట్ వస్తుందండి, మనం కొనుక్కునే క్వాంటిటీలో చూసుకుంటే. అందుకని చెప్పేసి అసలు టేస్ట్ ఎలా వస్తుంది ఏంటి అని అయితే మాత్రం నేను ఇంతకుముందు రెండు మూడు సార్లు అయితే ట్రై చేశాను ఫ్రెండ్స్, చాలా బాగుందండి. కానీ స్వీట్ ఎక్కువ కాకుండా మనం సరిపోని క్వాంటిటీ తీసుకుంటే, అంటే మనం ఎంత తినగలము, మనం తీసుకున్న పాలు ఎంత అనేదానికి లెక్క ప్రకారం తీసుకోవాలండి. హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాం అనుకోండి, వంద నుంచి నూట యాభై గ్రాముల వరకు షుగర్ అయితే సరిపోద్ది. అట్లా పాల లెక్క అయితే. ఇంకా సుమారుగా చూసేసుకునే వాళ్ళు అయితే ఇంకా వాళ్ళ ఇష్టం, అది పెద్ద ఇష్యూ కాదు. ఇప్పుడు మనకు పాలు అయితే చక్కగా మరుగుతున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, పాలు అయితే ఎలా మరుగుతున్నాయో. నేను పెట్టి అయితే పది నిమిషాలు అయితే అయిందండి. ఇంకా మీగడ కట్టే స్టేజ్కి అయితే వచ్చినాయి పాలు, బాగానే కాగినాయి. కాబట్టి ఇటువంటి స్టేజ్లో స్టవ్ తగ్గించుకొని ఇట్లా గింజలు రాకుండా ఇది మనం నిమ్మరసం పెట్టుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అట్లా ఉంచితే మాత్రం కరెక్ట్గా మొత్తం అయితే ఇరిగిపోతుందండి. కంప్లీట్గా ఇరిగిపోయే వరకు అయితే ఉంచాలి. వెంటనే స్టవ్ బంద్ చేయడం కానీ నిమ్మరసం వేసిన వెంటనే దించేయడం కానీ చేయొద్దు. ఇప్పుడు చూసారా, ఇట్లా కంప్లీట్గా అయితే విరిగిపోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు పాలు అయితే కంప్లీట్గా మరిగిపోయాయండి. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేసేసుకొని ఇదిగో ఈ మాదిరిగా ఒక గిన్నె పెట్టుకుని దానిలో ఒక స్ట్రైనర్ పెట్టుకొని దాని మీద మంచిది కాటన్ క్లాత్ అండి, శుభ్రమైన కాటన్ క్లాత్ వేసుకొని ఇది మొత్తం నీట్గా అయితే ఇట్లా వడకట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే చూసారు కదా, ఇట్లా నీట్గా అయితే వడకట్టుకోవాలండి. వడకట్టుకొని దీన్ని అయితే కొంచెం చల్లారనిద్దాము. ఇది వాటరు గిన్నెలో ఎక్కువ, దీన్ని అయితే అట్లా పెట్టేసి మనం ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ ఇద్దామండి. ఇది కొంచెం కంప్లీట్గా చల్లారాలి. ఈలోగా ఇంకా స్టవ్ వెలిగించేసి ఇంకో బండి పెట్టుకుని పాలు అయితే వేడి చేసుకుందామండి. పాలు కాచుకొని పక్కన పెట్టుకున్న తర్వాత దీన్ని చూసి చేద్దాం.
ఇంకో గిన్నెలో అయితే ఇంకో పావు లీటర్ పాలు పోసి అయితే స్టవ్ మీద పెట్టానండి. ఇప్పుడు ఈ పాలు కూడా మనకు బాగా మరగాలి. ఇప్పుడు మనకు పాలు పొంగొచ్చేసరికి ఫ్రెండ్స్ నేనైతే డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేసుకుంటానండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే నా దగ్గర ప్రస్తుతం బాదం పప్పు అయితే లేదండి, అందుకని నేను జీడిపప్పు కిస్మిస్ అయితే తీసుకున్నాను. సారీ, జీడిపప్పు బాదం పప్పు అయితే తీసుకున్నానండి. పిస్తా అయితే లేదు ప్రస్తుతం. ఇంకా లేనిది లేనప్పుడు ఉన్నదంతా అడ్జస్ట్ అవ్వాలి కదండి, అందుకని చెప్పేసి అయితే నేను ఒక ఇరవై బాదం పప్పులు ఒక ఇరవై జీడిపప్పులు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. వీటిని అయితే కట్ చేసుకుంటున్నానండి. ఓకే అండి, మనకు జీడిపప్పులు బాదం పప్పులు అయితే కట్ చేసుకోవడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు పాలు ఎంతవరకు ఓకే అండి, మనకు పాలు అయితే మరగటం స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా, నేను ముప్పై లీటర్ పాలతో అయితే ఈ రస్మలై చేస్తున్నానండి. దీనికోసం రెండు వందల గ్రాముల పంచదార అయితే పడుతుంది, ఎక్కువ పట్టదు. దీనికి ఇప్పుడు మనం పంచదార వేసుకొని ఇదైతే కరగాలండి. ఇప్పుడు కరిగేటప్పుడు దీనిలోనే మనకు నాకు దగ్గర కుంకుమ పువ్వు అయితే అవైలబుల్గా లేదు ఫ్రెండ్స్. మనం ఫుడ్ కలర్ వాడకూడదు కాబట్టి, హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి జస్ట్ ఒక్క చిటికెడు కూడా కాదండి, ఇంకా చాలా తక్కువ, కొంచెం కలర్ కోసం మాత్రమే కదా పసుపు అయితే వేసానండి. ఇప్పుడు మనకు పాలు అయితే ఈ కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు పాలు అయితే మరుగుతున్నాయి కదండి. మరిగే పాలలో నేను డ్రై ఫ్రూట్స్ అయితే వేసేస్తున్నా ఫ్రెండ్స్. కొద్దిగా ఇలాచీ పొడి అండి. ఇప్పుడు ఇవైతే ఒక ఐదు నిమిషాలు కాగనిచ్చి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందామండి. మనకి ఇది పాలు ఆల్రెడీ మరిగిపోయాయి కాబట్టి జస్ట్ ఈ పంచదార కరిగితే చాలు. పంచదార అయితే కరిగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను స్టవ్ అయితే బంద్ చేసుకొని వీటిని ఇలా వదిలేసి ఇప్పుడు మనం రసమలై అయితే తయారు చేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు ఇదైతే చల్లారిపోయిందండి. నేను దీన్ని గట్టిగా పిండేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం చేత్తో గట్టిగా అయితే ప్రెస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చేతిలో ఈ భాగం ఉంది కదండి, ఈ భాగంతో అయితే దీన్ని ఈ కదుములు లేకుండా ఇది మొత్తం చక్కగా ముద్దలాగా అయ్యేలాగైతే గట్టిగా అయితే ప్రెస్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
మనం చెయ్యి మొత్తం పెట్టి చేయాలంటే మాత్రం అవ్వదండి ఇది కంపల్సరిగా. ఇప్పుడు ఇవి కొద్ది కొద్దిగా తీసుకొని మనకు రౌండ్గా కావాలంటే రౌండ్గా, వెడల్పుగా కావాలంటే వెడల్పుగా, మనకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో అయితే చక్కగా షేప్ చేసుకోవడమేనండి. ముందు బాల్స్ లాగా చేసుకొని ఈ షేప్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ షేప్లో అయితేనే మనకు రస్మలై అనే దానికైతే కరెక్ట్గా అనిపిస్తుందండి. ఎందుకంటే మళ్ళీ మనం రౌండ్గా చేసామనుకోండి అది రసగుల్లా టైప్ వస్తుంది. అందుకని ఫస్ట్ బౌల్ లాగా చేసేసుకొని దాన్ని అలా చక్కగా కొంచెం దగ్గరగా ప్రెస్ చేస్తే ఈ షేప్ అయితే వస్తుందండి. ఇప్పుడు మొత్తం ఇప్పుడు మనం ఇంకో గిన్నె తీసుకొని ఆ గిన్నెలో కొన్ని వాటర్ వేసుకొని దీనిలో కూడా పంచదార అయితే వేసుకుందామండి. క్వాంటిటీకి తగ్గట్టుగా వేస్తున్నాను నేనైతే. ఇప్పుడు ఈ పంచదార పాకం ఏమీ వచ్చే పని లేదు ఫ్రెండ్స్, జస్ట్ అది కరిగితే చాలు. ఇది జస్ట్ అట్లా కరిగితే చాలండి. పంచదార కంప్లీట్గా కరిగిపోతే అప్పుడు మనం ఈ వాటర్ అయితే తెరలాలి. ఓకే ఫ్రెండ్స్, మనకు వాటర్ అయితే మరుగుతున్నాయండి. ఇప్పుడు మనం చేసుకున్న ఈ బిళ్ళలన్నీ ఇందులో వేసేసుకుందాం. ఇవైతే ఆల్మోస్ట్ ఈ వాటరు వాటర్లో మనం వేసాం కదండి, ఆ వాటరు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎగిరిపోయే వరకు అయితే వాటిని ఉడికించాలి. అవి బాగా వాటర్లోనే ఉడికిపోవాలండి మెత్తగా. ఒక పది నిమిషాలు అయితే అలా వదిలేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనకు ఇవి ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టేనండి. ఎసరు మొత్తం ఇంకిపోయింది, చూసారు కదా, ఉడికిపోయినట్టే. ఇంకా వీటిని దించేసుకొని మనం పాలల్లోకి అయితే మార్చుకుందామండి. మన ఎంతో కమ్మని టేస్టీ టేస్టీ రస్మలై స్వీట్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల నుంచి తీసి తినేయడమేనండి. అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే ఇది మనకు స్వీట్ షాప్లో కంటే ఏమాత్రం టేస్ట్ అయితే మాత్రం తగ్గదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒక్కసారి అయితే మాత్రం ట్రై చేయండి. ఇది ప్రత్యేకించి మీరు కొనుక్కొచ్చి చేయకపోయినప్పుడైనా పాలు ఇంట్లో విరిగిపోయిన సందర్భంలో అయినా ఫస్ట్ టైం చేసేవాళ్ళు అయితే ట్రై చేసి అయితే చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అయితే మాత్రం చాలా బాగుంటుందండి టేస్ట్.